అందరికి నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి దిగజారిపోయే అండానికి శ్రీ రెడ్డి నిన్న షర్మిలాని ఉద్దేశించి అలాగే విజయమ్మను ఉద్దేశించి అలాగే సునీత గారిని ఉద్దేశించి అనరాని మాటలు పుట్టకల గురించి అక్రమ సంబంధాలు అంటకట్టేసి ఇదే ఒకసారి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తానో వినండి ఒకసారి ఎక్కడ చూసిన రాజశేఖర్ రెడ్డి గారి పెట్టని ఇది దీని ఎవరికి దీని గురించి మాట్లాడాలని విడిచేసింది ఇంకా విడిచేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని దీన్ని అలా వదిలేశారు అంతే జగన్మోహన్ రెడ్డి పెంచి పోసేస్తున్నాడు దాన్ని ఈ బోకు దాన్ని జగన్మోహన్ రెడ్డి పెంచి పోసేస్తున్నాడు చూశారు కదా సొంత చెల్లిని తల్లిని ఏ విధంగా తిట్టి పెట్టినాడో ఏం భాష అది వాళ్ళకన్నా ఎక్కువ తెలుసా శ్రీరెడ్డి నీకు అసలు రో సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి షర్మిల షర్మిల కంటే ఎక్కువ తెలుసా నీకు సునీత కంటే ఎక్కువ తెలుసా నీకు తెలుసా తెలియదు నా మనకు వచ్చిన నాలుగు బూతులు ఆ నాలుగు బూతులు మాట్లాడేసి మనకు మనం పొంగిపోయి నేను ఎరగదీసేస్తున్నాను పొడి చేస్తున్నాను అయిపోయి నా అంత వీరుడు లేడు నా అంత మగోడు లేడు అని చెప్పేసి నీ ఎంతనో ఫీల్ అయిపోతున్నావు అన్ని రోజులు ఒకేలా ఉండవు రేపు పొద్దున్న పరిస్థితి మారినాయి అంటే కుక్కలు కూడా తేకమన్నా నీ పైన మళ్ళీ కేసి పెడతారు నాకున్న సమాచారం వరకు నీ పైన మళ్ళీ కేసు రిజిస్టర్ అయింది ఆల్రెడీ ఆల్రెడీ కేసు అయింది నీ పైన మళ్ళీ ఇంకోటి ఎలక్షన్ కమిషన్ లో కేసు పెడితే ఆ కేసులో నీ జీవితాంతం తిరగాలి గుర్తుపెట్టుకో బాగా నువ్వే ఇబ్బంది పడతావు నాకున్న సరి నాకున్న సమాచారం ప్రకారం శర్మిల నీ పైన కేసు పెట్టింది షర్మిల సొంత ఇద్దరు పెట్టాను నీ పైన కేసు ఖచ్చితంగా కడప పెట్టారు నిన్ను ఇవాళ కాకపోయినా రేపైనా నేను ఖచ్చితంగా కడపకి రప్పిస్తారు తొక్క తీసేస్తారు ఆ రోజున అక్కడ మహిళని కూడా చూడరు గుర్తుపెట్టు బాగా మాట్లాడడానికి ఒక హద్దు ఉంటది అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డికి భజన చేసేయాలా ఒక పక్క జగన్మోహన్ రెడ్డిని తల్లిని తిట్టేయాలా చెల్లిని తిట్టాలా ఇది ఎక్కడ రాజకీయం మాకు అర్థం కాట్లా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి నన్ను టీవీలో టీవీ తొమ్మిదిలో కూర్చొని పెద్ద శుద్ధపోసలా మాట్లాడేస్తాను ఎలాగా నేను అమ్మాయికి నాకు ఇవి తెలదాం మీ సోషల్ మీడియా కుక్కల్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది మరి ఇంత నీచానికి దేసారిపోకూడదు కదా ఈ దిక్కుమాల గురించి మాట్లాడకూడదు తప్పు తప్పు మంది ఎల్ గురించి అసలు మాట్లే మాట్లాడకూడదు